My dear friends and masters, welcome back to our channel my soul style. Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో ఇది కుండ అండి. ఎందుకు కుండ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది దాదాపు 1 kg దాకా ఉడుకుతుంది. దీంట్లో నేను సామలు కిచిడి చేద్దామని చూపిస్తున్నాను. ఇందులోకి ఇప్పుడు వాటర్ తీసుకుంటాను. వాటరు 1:3 రేషియోతో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ బాగా కాగనిచ్చి వాటర్ తెరిలిన తర్వాత అప్పుడు మనం కొర్ర రైస్ వేసుకోవాలి. దీనిలోకి సామ రైసు ఏదైనా కొర్రలైనా సామలైనా ఏవైనా మనం మిల్లెట్స్ ఏవి చేయడానికైనా ఫస్ట్ ఇట్లా ఎసురు పెట్టేసుకొని బాగా కాగనిచ్చి వేసుకుంటే మంచిగా అవుతుంది. ఇదేమో సామ రైసు నైట్ నానబెట్టాను, బాగా నానాయి. ఇప్పుడైతే వెసురు పెట్టాం కదా, అది కాగనిచ్చి వేసుకోవాలి. ఓ చాలా టైం పడుతుంది, టఫ్ అనుకుంటారు, అది ఏం కాదు, చాలా ఈజీ. రైస్ కన్నా తొందరగానే కుక్ అవుతుంది, ఈజీగానే అవుతుంది. అయితే మనం చేయాల్సిందల్లా ఏంటంటే, మనం ముందుగా చేయాల్సిన పని ఏంటంటే నానబెట్టుకోవడం మాత్రమే. మార్నింగ్ చేయడానికి నైట్ అయితే నానబెట్టుకోవాలా, నైట్ కోసం అయితే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఇది ఒక్కటే మనం చేయాల్సింది. చూడండి ఇలా ఉన్నాయి సామ రైస్, ఇది బాగా నానాయి. ఇంకో విషయం చెప్పాలి మీకు, మనం నానబెట్టేటప్పుడే ఒక్కసారి ఓన్లీ వన్ టైం కడిగేసి నానబెట్టుకుని ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్తో కూడా వేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ కడిగి కడిగి వంచొద్దు అనమాట. దీనిలో ఉన్న పోషక వాల్యూలంతా వెళ్ళిపోతాయి మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల, కడగడం వల్ల, వాష్ చేయడం వల్ల. కాబట్టి నేను వాష్ చేసి ఒక్కసారి వాష్ చేసి పెట్టేసుకున్నాను. వాటర్ పోసి ఈ వాటర్తో పాటు వేసుకుందాం దానిలోకి. ఇంకా తర్వాత ఇది పెసరపప్పు, అది ఒక కప్పు తీసుకుని ఇది హాఫ్ కప్పు తీసుకుని ఇది కూడా నానబెట్టుకున్నాను. ఇవి రెండు మనం ఆ రైస్ ఆ వాటర్ బాగా వేడైన తర్వాత ఇవి రెండు అందులో వేసేసుకుందాము. వేసుకొని కుక్ చేసుకుందాము. సామ కిచిడి చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేస్తాను, బాగా కాగనిద్దాం. ఇప్పుడు మరొక పక్క కడాయి పెట్టుకున్నా. దేనికి అంటే ఇప్పుడు కిచిడి చేస్తున్నాం కదా మనం సామ రైస్ తోటి, కాబట్టి వెజిటేబుల్స్ అంతా మంచిగా పోపేసుకొని అవి ఈ పక్క ప్రిపేర్ చేసేసుకుందాము. అవి వేసి సగం కుక్ అయ్యేలోపు ఇది రెడీ అయిపోతుంది. రెండు వేసి మిక్స్ చేసుకుంటాం అనమాట. దానికోసం సామ రైస్కి కావాల్సిన పదార్థాలు. ఇదేమో మామిడికాయ అండి, పులుపు కోసం మామిడికాయ ముక్క ఇట్లా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది క్యారెట్, ఇదేమో సొరకాయ ముక్కలు, ఒక ఆనియను, ఇదేమో పొటాటా. అంటే మనం బెండకాయలు, వంకాయలు ఇలాంటివి అయితే యాడ్ చేయకూడదు. సొరకాయ, బీరకాయ ఇలాంటివి అయితే యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి. క్యాబేజు కాబట్టి ఇవి వేస్తున్నా నేను. తర్వాత టమోటా, ఒక 2 టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత నెక్స్ట్ అల్లం ఒక టేబుల్ స్పూన్ వచ్చేలాగా అల్లం చితగొట్టేసి వేసుకుంటున్నా. అదేవిధంగా ఒక చిన్న టేబుల్ స్పూన్ అంతా మిరియాలు, పెప్పర్ కూడా వేసుకుంటున్నా స్పైసీ కోసం. నేను ఎక్కువ అంటే పచ్చిమిర్చి వేసి ఉండొచ్చు, బట్ తినేటప్పుడు చాలాసార్లు ఇబ్బంది పడుతున్నా మా పాప అసలు ఇది కొత్తిమీర. పచ్చిమిర్చి వేస్తే ఏమైతే తినేటప్పుడు పంట కింద పడుతూ ఉంటుంది, పచ్చిమిర్చి కారం అవుతుంది అని చేసి అంటుంటే అందుకోసం మనం ఆపేసాను. లేదంటే మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు. దీనికి కావాల్సిన పదార్థాలు. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేడెక్కనిద్దాం. ఈలోపు ఆయిల్ అయితే వేడైంది. జీలకర్ర వేస్తున్నా ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు ఆనియను, లైట్గా వేగనిద్దాం. ఇప్పుడు ఇందులోకి అల్లం పేస్టు, అలాగే పెప్పర్ కూడా వేస్తున్నా, పెప్పర్ పౌడరు. ఇది కాసేపు వేగనిద్దాం. ఇప్పుడు పసుపు వేసుకున్నాము. ఈ క్రమంలోనే వేసుకోవాలి పసుపు. ఇప్పుడు తగినంత పసుపు అయితే వేసుకున్నాము. కరివేపాకు వేస్తున్నాం. నెక్స్ట్ టమోటా అయితే యాడ్ చేస్తున్నా. చాలా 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 అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా చేసుకుంటే ఎవరైనా అస్సలు ఇంకా కళ్ళద్దుకొని తినేస్తారనమాట. ఏం మాట్లాడకుండా తినేస్తారు. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా నచ్చుతుంది ఇది, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మామిడికాయ ముక్కలు అన్నీ వన్ బై వన్ యాడ్ చేసేసుకోవడము.
క్యారెట్ ముక్కలు, ఇప్పుడు సొరకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు పొటాటో అంటే బంగాళదుంప. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. కలిపేసి తగినంత ఉప్పు అయితే వేసుకుందాం, టేస్ట్కి తగ్గట్టు. ఉప్పు వేస్తున్నా, రాళ్ళు ఉప్పు వేస్తున్నా. నాకు చేత్తో వేయడమే అలవాటు, ఎందుకంటే చేత్తో వేస్తే కరెక్ట్గా సరిపోయేటట్టు క్వాంటిటీ వేస్తానన్నమాట. అందుకని కాబట్టి చేత్తో వేయడమే అలవాటు అనమాట. స్పైసీ ఏం పెద్దగా అవసరం లేదండి ఇప్పుడు మనకి, ఎందుకంటే పెప్పర్ వేసాము, అల్లం వేసాం కాబట్టి చూసుకొని కొద్దిగా వాటర్ ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. దీనిలోకి మసాలా వాటర్, ఇందులోకి మసాలా యాడ్ చేస్తున్నా. ఒక 2 టేబుల్ స్పూన్ ఉంటుంది అనుకోండి మసాలా. ఏం మసాలా అనుకుంటున్నారా అది చెప్తాను నేను. ఏం లేదండి, ధనియాలు, జీలకర్ర, సోంపు, తర్వాత సోయాబీన్ పౌడరు, నెక్స్ట్ మినప్పప్పు ఉంటుంది కదా, మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఇవన్నీ వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను. ప్రతి దాంట్లోకి వాడతాను. ఇప్పుడు వాటర్ వేసుకుందాం, కొంచెం ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు అంతే, ఇంక ఉప్పు కారం అన్నీ చూసుకొని ఒకసారి సరిపోయిందా లేదని ఇంకా అందులోకి యాడ్ చేసుకోవడమే. మనము రైస్ చేస్తున్నాం కదా, దానిలోకి యాడ్ చేసుకోవడమే ఇది. దీనిపైన మూత పెట్టేసుకుందాం. చూడండి, వాటర్ బాగా తెరిగిపోయాయి. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాం ఇందులోకి. సామ రైసు వాటర్ ఉన్నాయి కదా దాంట్లో, దాంతోపాటు వేసుకున్నాము. ఇప్పుడు అంతే, మొత్తం ఆ వాటర్ తోటి మళ్ళీ వాటర్ అంతా యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
చాలా బాగా కుక్ అయిపోతుంది చాలా తొందరగా. నాకు తెలిసి ఒక 15 మినిట్స్ చాలు. ఇప్పుడు అదేవిధంగా మనం పెసరపప్పు కూడా యాడ్ చేసుకుందాం. పెసరపప్పు వేసుకోకపోయినా ఓకే, మీ చాయిస్. ఎందుకంటే కొంచెం మంచిగా కూల్గా ఉంటుంది, చల్లగా బాగుంటుంది అని చెప్పేసి నేను టేస్ట్ వేసుకున్నాను. మీరు ఏం లేకుండా ఓన్లీ రైస్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలబెట్టేద్దాం. కలబెట్టేసి మూత పెట్టేద్దాం దీని మీద ఉడకని లోపల. మనం వెజిటేబుల్స్ అంతా పోపు వేసుకున్నాం కదా, దానిలో ఒక్కొక్కసారి ఉప్పు కారం సరిపోయిందా లేదో చూసుకొని, ఒకవేళ మీకు సరిపోలేదనుకోండి యాడ్ చేసుకోవచ్చు. కారం సరిపోకపోతే కూడా వేసుకోవచ్చు అనమాట. పచ్చిమిర్చి వేసుకోవచ్చు. యాక్చువల్లీ నేను పచ్చిమిర్చి ఎందుకు వేయలేదంటే అది తినేటప్పుడు పంటి కింద పడి సరిగా తినట్లేదు, అందుకోసమని పచ్చిమిర్చి ఆపేసి ఇలా వేసాను. నాకైతే బ్రహ్మాండంగా సరిపోయింది. కారము ఉప్పు పులుపు అన్నీ సరిపోయాయి. ఇప్పుడు మూత లిడ్ పెట్టేస్తున్నా దీనిపైన. ఒక 5 మినిట్స్ కుక్ అవనిద్దాము. చూద్దాం ఇప్పుడు. చూసారా, ఒక ఓన్లీ 5 మినిట్స్ మాత్రమే అయింది. 5 నిమిషాలకి ఎంత బాగా కుక్ అయ్యిందంటే చాలా బాగా కుక్ అయ్యింది. యాక్చువల్లీ మనం పెసరపప్పే బాగా కుక్ అవుతుంది అనుకుంటాం కదా, చూడండి కనపడుతుందా మీకు? అది కూడా బాగా రైసు కుక్ అయిపోయింది అనమాట. అంటే ఇంకా మనం కుక్ చేసుకున్నాం, ఎందుకంటే బాగా మెత్తగా కుక్ చేసుకుంటున్నాము కిచిడి కాబట్టి. ఇంకొంచెం కుక్ అవనిచ్చి ఆ వెజిటేబుల్స్ కూడా ఫుల్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, 50% ఉడికితే సరిపోతుంది. దాన్ని దీనిలోకి యాడ్ చేసుకుంటాం కదా, కాబట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడకనిస్తాను. ఉడకనిచ్చి అప్పుడు వెజిటేబుల్ యాడ్ చేసుకుంటా దీనిలోకి. ఇప్పుడు మూత తీసేసి చూసారా బాగా ఉడికింది కదా. ఆ వెజిటేబుల్స్ అన్నీ దీనిలోకి యాడ్ చేసుకున్నాము. చూడండి ఇలా అయితే యాడ్ చేసేసాను. బాగా కలిపేసి మూత పెట్టేస్తాను. ఇంతే. ఇంక ఇందులోకి ఇంక వేసేదంటే కొత్తిమీర యాడ్ చేస్తాను, చూపిస్తాను నేను. ఇంకా కొబ్బరి పాలు కూడా యాడ్ చేస్తాను దీనిలోకి. ఇంకా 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 అద్భుతంగా అమృతంలా ఉంటుంది టేస్ట్. నా దగ్గర కొబ్బరి పాలు ఉన్నాయి, అవి కూడా యాడ్ చేస్తాను. యాక్చువల్లీ ఇది కొబ్బరి పాలు. కొబ్బరి పాలు మాటి మాటికి మనం ప్రిపేర్ చేసుకోవడానికి కష్టమవుతుందని చెప్పి నేను ఒక్కసారిగా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి మంచి గడ్డ పెరుగులా ఉంది కదా, ఎంత బాగుందో టేస్ట్ అసలు. ఇది వేసుకుంటే అమృతంలా ఉంటుందండి అసలు. వేస్తాను నేను అందులోకి, ఇలా వేస్తున్నా ఒకటి.
ఇంకా చూసారా ఎంత వేసాను, చాలా ఎక్కువ వచ్చింది, ఎందుకంటే గడ్డగా ఉంది కాబట్టి. స్పూన్ తోటి వచ్చింది, ఒక్కొక్కసారి 2 స్పూన్లు అంత వచ్చింది క్వాంటిటీ అనమాట. ఇప్పుడు దీన్ని బాగా కలిపేద్దాము. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, ఎందుకంటే కింద నాకైతే ఇది కొత్త కుండ కాబట్టి ఎంత కాదన్నా అడుగు పట్టేస్తుంటుంది, అందుకని బాగా కలిపేసుకుంటా. చూడండి వాసన కూడా ఎంత మంచిగా వస్తుందో, స్మెల్ అంటే అంత మంచిగా స్మెల్ వస్తుంది. యాక్చువల్లీ ఎందుకో వీడియోలో సరిగా కలర్ కనపట్లేదు, కానీ చాలా మంచి కలర్ కూడా ఉందండి అసలు. కలర్ఫుల్గా స్మెల్ గుమగుమా అని మంచి స్మెల్ ఫ్లేవరు. ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకునేసి కొత్తిమీర యాడ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంతే, చాలా ఈజీ. అన్నీ మనం ఇంగ్రీడియంట్స్ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దీనికి ఏమేం కావాలా చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఒక 15 నుంచి 20 మినిట్స్ లోపే రెడీ చేసుకోవచ్చు అది. ఇప్పుడు మూత పెట్టేస్తాను దీనికి. అయింది. కన్సిస్టెన్సీ అయితే ఈ మాదిరి ఉంది చూడండి, ఇట్లా ఉంది. మరి గట్టిగా ఉండొద్దు, ఇంకా పలసగా ఉండొద్దు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇట్లా కొంచెం గంటి చారుడు అంటాం కదా అట్లాగా. పోతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకు అడుగు పట్టేయకుండా. ఇంకా కొత్తిమీర వేసుకుంటాను, సరిపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్టు, టేస్ట్కి టేస్టు, హెల్త్కి హెల్త్. చాలా ఈజీ అండి, ఈజీ. మనం మిల్లెట్స్ అంటే ఏదో పెద్దగా కష్టపడిపోవాలి, కష్టం అని అనుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇది ఒక 5 మెంబర్స్కు, ఒక 5-6 మెంబర్స్ అయితే తినచ్చు. చాలా కొంచెం పడుతుందండి క్వాంటిటీ. మనము రైసు ఇంకేదన్నా టిఫిన్లు తిన్నంత అంత క్వాంటిటీ తినలేము, తక్కువ పడుతుంది. మినిమం ఒక 6 మెంబర్స్ అయినా తినచ్చు దీన్ని. నేనైతే ఒక ఇద్దరు కోసం చేశాను, ఎందుకంటే మేము ఇప్పుడు ఇదే మార్నింగు మళ్ళీ ఈవినింగు ఇదే కాబట్టి ఇంకా అన్ని అన్నిసార్లు తినడం ఏమి ఉండదు, అందుకోసమని. యాక్చువల్లీ వేడి వేడిగా తినాలనుకుంటాం కదా, ఇదైతే మాత్రము మీకు ఎంత లేట్ అయినప్పటికీ చల్లారిపోయినా ఈవినింగ్ అయినా కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మంచి గుడ్ బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుంది అనమాట. మనకి లేట్ అయినా కూడా ఏం పర్లేదు, నో ప్రాబ్లం. చల్లగా ఉన్నా కూడా తినచ్చు. ఇది మొత్తానికి ఇంకా సర్వింగ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇంత చక్కగా టేస్టీ టేస్టీగా మంచి కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా మన సామల్ ఖిచ్డీ, వెజిటేబుల్ సామల్ కిచిడి రెడీ అయిపోయిందండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ముందు ముందు ఇలా మిల్లెట్స్కి సంబంధించి టిఫిన్స్ అవంతా చేస్తా నేను. ఇంకా చాలా రెసిపీస్ చేసి పెడదాం అనుకుంటున్నాను, అవి వస్తూ ఉంటాయి చూడండి. ఓకే, thank you అండి. Thank you, thank you so much. ఇప్పటిదాకా మన ఛానల్ని ఆదరించిన వాళ్ళందరికీ మరొక్కసారి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much.